మీకు స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఈ ఉదయకాలపు సమయంలో శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కీర్తనలో చూసుకున్నట్లయితే మొదటి అధ్యాయంలో దేవుడు ఏదైతే మనకు చెప్పి ఉన్నాడో, దేవుడు చెప్పింది మనం అనుసరించి మనం నడుచుకున్నట్లయితే, దైవ చిత్తానుసారంగా దేవుని చిత్తాన్ని ఎరిగి మనం నడుచుకున్నట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అటువంటి వారు చూడండి, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గంలో నిలువక, ఎవరైతే కనుక నిజంగా దేవుని యొక్క వాక్యాన్ని ఆలకిస్తారో, ఆయన అనుసరించి నడుచుకుంటారో అటువంటి వారికి దేవుడు మాట్లాడుతున్నాడు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక. చూడండి, దేవుని నమ్ముకున్నటువంటి వారు అనేక మంది దినాల్లో ఏమి చేయాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో వారికి తెలియదు, ఏ విధంగా ప్రారంభించాలో వారికి తెలియదు. అటువంటి సమయాల్లో వారిని ఎవరిని అడగాలో కూడా వారికి తెలియదు నిజంగానే. ఇంకంతే, ఎవరిని పడితే వారిని అడిగేస్తారో, వారికి తోచింది వారు చెప్పేస్తారో, వారి ఆలోచనలు వారు నడుచుకుంటారో, చివరికి ఫలితాన్ని అనుభవిస్తారో. అయ్యో, నీ మాట విని నేను ఈ పని చేశాను, నేను ఈ విధంగా నష్టపోయాను అని తర్వాత అంటారు. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దుష్టుల ఆలోచన చొప్పున నడవక. దుష్టుడు చెప్పేటువంటి మాటలు మనం వినకుండా, వాడు ఆలోచనలో మనం నడవకుండా ఉండినట్లయితే అప్పుడు మనం బాగుపడతాం. ప్రతి విషయము కూడా దేవుని యొక్క సన్నిధిలో మనం పెట్టాలి. ప్రార్థనాపూర్వకంగా, విజ్ఞాపనాపూర్వకంగా మనం దేవునికి సమర్పించినట్లయితే మన యొక్క ప్రతి ఒక్క విన్నపాన్ని, ప్రభువా ఇదిగో నేను ఈ విధంగా ముందుకు వెళ్ళాలనుకున్నాను, ఈ పని చేయాలనుకుంటున్నానయ్యా, నా జ్ఞానం సరిపోవట్లేదు, ఏ విధంగా వెళ్ళాలి, ఏ విధంగా చెయ్యాలి నీకు తెలియనప్పుడు దేవుణ్ణి అడగాలంటున్నాడు. అడుగుడి మీకు ఇయ్యబడిన అంటున్నాడు. ఏంటి ఇచ్చేది? అడిగితే డబ్బులు ఇచ్చేస్తాడు, బంగారం ఇచ్చేస్తాడని కాదు, దేవుని యొక్క జ్ఞానాన్ని మనం పొందుకుంటాం. అందుకే దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమును నిలువక. మనం ఎప్పుడు కూడా పాపుల యొక్క మార్గంలో మనం నిలబడకూడదు, పారిపోవాలంతే. నిజంగా యోసేపు గారు పోతీఫరు యొక్క భార్య, అది పాపుల యొక్క మార్గం అంటే ఏది? అదే. ఇదిగో వెంటనే పారిపోయాడు. పాపుల మార్గంలో నిలువక మనం నిలవకూడదు. కానీ మనము దేవుని నమ్ముకున్నటువంటి మనము అనేక మంది పాపుల మార్గాన్ని నిలుస్తారు వాళ్ళు. దేవుని మార్గాన్ని విడిచిపెట్టేస్తారు. పాపుల మార్గంలో వారు నడుచుకుంటారు. దుష్టుని యొక్క ఆలోచన చొప్పున ప్రకారంగా వారు నడుచుకుంటారు. సాతానుగాడు ప్రేరేపిస్తాడు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఎంతో విలువైనది, అమూల్యమైనది. దుష్టుని యొక్క ఆలోచన చొప్పున మనం నడవకుండా, పాపుల మార్గాన్ని మనం నిలవకుండా, అపహాసకులు కూర్చుండి చోట మనం కూర్చుండుకోకూడదు. ఎప్పుడు కూడా అపహాసకులు కూర్చున్న చోట మనం కూర్చున్నట్లయితే వాడు మనం అపహాస్యం చేస్తాడు. వారి దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోమంటున్నాడు దేవుడు. వారు ఏం చేస్తారంటే ఒకరిని పట్టుకుని హేళన చేస్తూ ఉంటారు, అపహాస్యం చేస్తూ ఉంటారు, మేమే జ్ఞానవంతులు, మేమే గొప్పవారమని. అటువంటి వారికి మనం దూరంగా ఉండాలి. అందుకే దేవుని యొక్క వాక్యం చేస్తుంది, అపహాసకులు కూర్చుండి చోటును కూర్చుండక యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు. దేవుని యొక్క వాక్యమందు మనం ఆనందించాలి. కానీ అపహాసకులు వేసేటువంటి ఆ జోకులకి, ఆ మాటలకి నువ్వేమవుతావు? ఓ సంతోషం, ఎంతో ఆనందం. ఆడేదో మాటలంటే, ఆడేదో బూతులు తిడితే కొంతమందికి ఆనందం అండి, సంతోషం ఉప్పొంగిపోతుంది. దేవుని మాటలు మాట్లాడుకుంటూ కంటే ఈ మాటలు మాట్లాడుకుంటే వాడికి ఎంతో ఆనందం. ఎందుకంటే వాడు దుష్టుని యొక్క ఆలోచన చొప్పున నడుస్తాడు, పాపుల మార్గంలో వాడు నిలుస్తాడు. ఆ విధంగా కాకుండా ఇదిగో దేవుని యొక్క వాక్యం చదువుతుంది, యెహోవా ధర్మశాస్త్రం యందు ఆనందించుచు. ఎవరైతే కనుక వాక్యాన్ని అనుసరించి, ప్రభువును అనుసరించి నడుచుకుంటారో, వాక్యానుసారంగా వారు జీవిస్తారో, ధర్మశాస్త్రాన్ని వాక్యాన్ని ఎవరైతే కనుక ధ్యానిస్తారో, అంటే యెహోవా ధర్మశాస్త్రం యందు ఆనందించుచు దివారాత్రం దానిని ధ్యానించేవాడు ధన్యుడు. అంటే మనము నిద్రపోతున్నా సరే వాక్యం మనం అంటే ధ్యానించుకోవాలంట. నిద్రలో ఉన్నప్పటికీ కూడా వాక్యాన్ని మనం జ్ఞాపకం తెచ్చుకోవాలంట. అది అండి, అప్పుడు మనకు నిజంగా ఎంతో ఆనందము, ఎంతో సంతోషము. నీకు అర్థం కానిది నువ్వు నిజంగా ఆసక్తి, ఆశ కలిగి ఉంటే నువ్వు నిద్రపోతున్నా సరే దేవుడు అది నీకు కలిగి చేస్తాడు, బయలుపరుస్తాడు, తెలియజేస్తాడు. అప్పుడు గుర్తుకొస్తుంది, ఇది అని. అప్పుడు నీకు ఎంతో సంతోషము. అంతేగాని పాపుల మార్గం మనం నిలిచినట్లయితే, దుష్టుని యొక్క ఆలోచన చొప్పున మనం నడుచుకున్నట్లయితే, అపహాసకులు కూర్చుని చోట నువ్వు కూర్చున్నట్లయితే ఆ సంతోషం నీకు దొరకదు. ఎందుకనంటే వారు దుష్టులు, దురాత్మలు, చెడు మాటలు మాట్లాడేవారు, చెడు మార్గాల్లో నడిచేవారు. మనం ఆ విధంగా ఉండినట్లయితే పూర్ణ హృదయంతో మనం దేవుని ఆరాధించలేము. ఆ పూర్ణ ఆనందము నువ్వు సంపాదించుకోలేవు, పొందుకోలేవు. ఆ కాసేపే పై పైన సంతోషమే కానీ మరలా నీకు హృదయంలో ఎంతో వేదన, శోధన, బాధ ఉంటుంది. కానీ వాక్యాన్ని కనుక నువ్వు చదివినట్లయితే, ధ్యానించినట్లయితే నీవు ధన్యుడువు, నీకు సంతోషం, ఆనందం అంటున్నాడు దేవుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదే. ఎవరైతే కనుక దేవుని యొక్క వాక్యానుసారంగా నడుచుకుంటారో, ఆ వెలుగులో జీవిస్తారో దేవుని యొక్క వాక్యం చేస్తుందండి. ఎవరైతే యెహోవా ధర్మశాస్త్రాన్ని దివారాత్రులు ధ్యానిస్తారో అటువంటి వారంట నీటి కాలువల యోరను నాటబడినదే. ఒక చెట్టు లేకపోతే ఒక మొక్క నీటి కాలువల యోరను నాటబడినట్లయితే ఎట్లాగుంటుందండి? మనకు అర్థం కాదని దేవుడు ఏ రూపంలో రాశాడు చూడండి పరిశుద్ధాత్ముడు. ఒక మొక్క కానీ చెట్టు కానీ నీటి కాలువల యోరను నాటబడినట్లయితే ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును అంటున్నాడు. అది కాలువ, నీటి కాలువల యోరను నాటబడినట్లయితే అది ఎంత ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడంట. అటువంటి వ్యక్తి కానీ అటువంటి స్త్రీ కానీ ఎవరైనా సరే, వృద్ధులైనా బాలురైనా యవనస్తులైనా ఎవరైనా సరే ఎప్పుడు కూడా వారు వాడి బారిపోరో. దేవుళ్ళు ఎప్పుడు కూడా వారు బలాన్ని పొందుకుని ఉంటారు. ఆత్మీయంగా వారు బలంగా ఉంటారు, వారు సైనికుల వలె. ఎందుకనంటే ఆకు వాడక వారు వాడిపోరు. ఎందుకంటే దేవుని యొక్క శక్తి, దేవుడు వారిలో ఉంటాడు. నువ్వెక్కడికి వెళ్ళినా సరే అయ్యో నాకు ఈ పరిస్థితి ఏంటి, ఈ స్థితి ఏంటి అని నువ్వు ఎప్పుడు కూడా వాడిపోవు, అలసిపోవు. ఆ విధంగా దేవుడు మనల్ని ఆస్వాదిస్తాడంటండి. నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు వలె తన కాలమందు ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. ఎవరో దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని దివారాత్రులు ధ్యానిస్తున్నటువంటి వారు. అతడు చేయునదంతయు సఫలమగును, దుష్టులు అలాగనుండక. ఎవరైతే దేవుని యొక్క మార్గంలో నడుచుకుంటారో, పాప మార్గాన్ని విడిచిపెట్టి ప్రభు మార్గంలో నడుచుకుంటారో వారు ఈ విధంగా ఆస్వాదించబడతారు. దుష్టులు అలాగు నడువక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, సిగ్గుమాలిన ప్రజలారా, గాలికి ఎగిరిపోవు పొట్టు వలె మీరు ఉన్నారు. ఎంతకాలం నేను మిమ్మల్ని సహించుదును? దేవుని యొక్క ఉగ్రత మీకు రాకముందే మీరు మార్పు చెందండి, మారు మనసు తెచ్చుకోండి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇదిగో దుష్టులంట గాలి చెదరగొట్టు పొట్టువలె నుందురు. కాబట్టి న్యాయ విమర్శల్లో దుష్టులను నీతిమంతుల సభలో పాపులు నిలువుదురు. న్యాయ విమర్శ తీర్పు దినాన్నంట దుష్టులను నీతిమంతుల సభలో పాపులు నిలుస్తారు. ఇద్దరు కూడా నిలుస్తారు, దుష్టులు నీతిమంతుల సభలో. అప్పుడు తీర్పు తీర్చబడుతుంది. నువ్వు దుష్టత్వం కలిగి పాపంలో గనక పాప మార్గంలో నడుచుకుని ఆ విధంగా నువ్వు జీవించినట్లయితే నరకానికి వెళ్ళిపోతాం. మనం అట్టి రీతిగా కాకుండా ఇదిగో ఆ నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె గనక నువ్వు ఉండినట్లయితే నువ్వు ఆస్వాదించబడతావు, నీ కుటుంబం ఆస్వాదించబడుతుంది, అనేక మందికి ఆశీర్వాదంగా మనం నిలబడతాం. ఎప్పుడు ఆశీర్వాదం అంటేనే, డబ్బుంటే ఆశీర్వాదం కాదు, పొలాలుంటే ఆశీర్వాదం కాదు, పవర్ ఉంటే ఆశీర్వాదం కాదు. ఇదిగో దేవుని యొక్క జ్ఞానం ఉండాలి, దేవుని యొక్క వాక్యము మనలో ఉండాలి, అది ఆశీర్వాదం. ఈ లోక జ్ఞానము మనుషులు ఎదుట వెరుతనం అంటున్నాడు. ఇదిగో మీరు ఇక్కడ ఏమి కూడా సమకూర్చుకోవద్దు, మీరు ధనం ఇక్కడ కూర్చుకోవద్దు. ఎందుకంటే ఇక్కడ తుప్పు చిమ్మటి పట్టేస్తుంది. పరలోక రాజ్యంలో మనం అది ఆశీర్వాదం. ఆశీర్వాదం అంటే ఈ లోకానుసారంగా కలిగేటువంటివి కాదు. మనకి మన పాపములు మనం విడిచిపెట్టడమే ఆశీర్వాదము అంట. మన దుష్టత్వం నుండి మనం మళ్లించబడినట్లయితే దేవుడు మనల్ని ఆస్వాదిస్తాడు. అది మనం పొందుకుంటాం. అది ఆకు వాడకంటే పాపములో పడవడండి. ఇదిగో దేవుని యందు ఉన్నవాడు వాడెప్పుడు కూడా దుష్టుడంట వాని ముట్టడంట, వాడు పడిపోడు. అందుకే నీతిమంతుడు 7 మార్లు పడిపోయినాను వాడు లేస్తాడు. ప్రియ సోదరి సోదరుడా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నువ్వు దుష్టునిలాగా ఉన్నావా లేకపోతే దేవుని యొక్క బిడ్డలాగా నువ్వు ప్రవర్తిస్తున్నావా? నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను. అంటే దుష్టుల యొక్క మార్గము దేవునికి తెలియదా? తెలుసండి, ఆయనకి తెలుసు. ఆయనకి మరుగైనది ఏదైనా ఉన్నదా? ఇదిగో అయినా నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, వారి మీద మనసుంచాడు దేవుడు.
వారిని చూస్తున్నాడు దేవుడు. నా బిడ్డలో నీతిమంతులుగా జీవిస్తున్నారు అని యోబు గురించే సాక్ష్యం చెప్పాడంటే ఎంత నీతి కలిగి ఉన్నాడో. అబ్రహాము నా స్నేహితుడు అన్నాడంటే ఎంత విశ్వాసము నమ్మకం కలిగి ఉన్నాడో. మరి మన విశ్వాసం ఎక్కడున్నది? మన యొక్క నమ్మకం ఎక్కడున్నది? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. దుష్టుల మార్గము నాశనముకు నడుపును. దుష్టుల యొక్క మార్గం అంటే నాశనానికి వెళ్ళిపోతుంది. అదే నీతిమంతులైతే వారి జీవితాలని కాపాడుకుంటారు, వారి ప్రాణాలు రక్షించుకుంటారు. కనుక మనం ఏ మార్గంలో నడుస్తున్నాం? దుష్టుని యొక్క ఆలోచనలో మనం నడుస్తున్నామా? దేవుని యొక్క ఆలోచనలో మనం నడుస్తున్నామా? పాపాన్ని మనం అసహించుకుంటున్నామా? లేకపోతే పాపంలోనే మనం జీవిస్తున్నామా? నువ్వు గనక నిజంగా పాపాన్ని అసహించుకుని దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకున్నట్లయితే నువ్వు ధన్యుడువు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆకు వాడక ఇదిగో నువ్వెల్లప్పుడూ కూడా పచ్చగా ఉంటావంటే ఏంటి దాని అర్థం? మన జేబులో డబ్బులుంటే ఎల్లప్పుడూ పచ్చగా ఉన్నట్టని కాదు. వాక్యము గనక మనలో ఉంటే సాతానుగడు ఎన్ని తంత్రములు వేసినా, ఎన్ని విధాలుగా మనల్ని పడగొట్టినా మనం పడిపోము, బలహీనలు పడిపోము, బలహీనులు అయిపోము, ధైర్యంగా ఉంటాం మనం. పాపానికి భయపడిపోము, పాపంలో పడిపోము. అది పచ్చగా ఉండటమంటే మనం అనుకుంటాము ఈ లోకంలో అన్నీ వచ్చేస్తే అబ్బా మనం ఇంకా ఆశ అనుకుంటున్నాం, అది కాదు. ఆకు వాడదు అంటే పాపంలో పడిపోము, మనకి ఏది లోటు ఉండదు. ఇంకా నువ్వు పాపానికి దూరంగా ఉన్నప్పుడు, పాపాన్ని నువ్వు అసహించుకుంటున్నప్పుడు, కుక్క తన వాంతికి వెళ్తున్నట్టు మరలా మనం వెళ్ళకుండా పాపాన్ని మనం విసర్జించిన వారిగా మనం ఉండినట్లయితే దేవునిలో పచ్చగా ఉంటాం, దేవునిలో మనం ఆస్వాదించబడతాం. ఈ లోకంలో మనకి ఏది కూడా శాశ్వతం కాదు. ఇదిగో అందుకని అంటున్నాడు, ఆకాశ పక్షులను చూడండి, అవి కోయు విత్తవు, గరిసెల్లో దాచుకో, వాటికంటే మీరు శ్రేష్ఠులు అంటున్నాడు దేవుడు. అంటే మనము దీన్ని గ్రహించాలి. దీన్ని గనక, ఈ సత్యాన్ని గనక మనలో ఉంచుకున్నట్లయితే ఎప్పుడు కూడా వాడిపోయినట్టు వాడిగా, లేకపోతే బలహీనమైపోయినట్టుగా, భయపడిపోయినటువంటి వాడిగానే ఉండవు. ఎప్పుడు కూడా ధైర్యంగా ఉంటావు. దావీదు చూడండి, చిన్నతనం నుంచి దేవుని గురించి ఏ విధంగా స్మరించుకున్నాడో, పాటలు పాడాడు.
చిన్నతనంలోనే అరణ్యంలో ఉంటూ కూడా ఎలుగుబంటి వచ్చిందా, సింహం వచ్చిందా భయపడలేదు. అంటే దేవుని యొక్క వాక్యం ఆయనలో ఉంది, దేవుడు ఆయనలో ఉన్నాడు. ఎందుకు వాడు పారిపోతాడు? ఎందుకు భయపడిపోతాడో? ఎందుకు అలసిపోతాడో? లేదు, ఏది కూడా కొదువు ఉండదు. కనుక మనందరము కూడా ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే కనుక దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని దివారాత్రులు మనం ధ్యానిస్తామో ఆ ఆనందము మనం అసలు వెలకట్టలేనిది. ఆ ఆనందం ఉన్నదంటే మనకు అసలు ఏది కూడా అదే కనుక ఆ ఆనందం లేకపోతే ఈ లోకంలోనికి ఏమున్నా సరే ఏదో దిగులు, లోటు ఉంటుంది. అందుకే దావీదు గారు ఆయన ప్రార్థన చేస్తున్న ఆయన తప్పు తెలుసుకున్నప్పుడు, ఉరియా భార్య విషయంలో ఆ తప్పు తెలుసుకున్నప్పుడు, దేవా ఇదిగో నాకు రక్షణ ఆనందాన్ని కలుగుచేయి, ఎందుకంటే అది కోల్పోయాడు. మరలా ప్రభువుని అడుగుతున్నాడు. ఆ రక్షణలో ఉన్న ఆనందం మనకి ఎంత డబ్బు ఉన్నా, తిండి ఉన్నా, ఏమున్నా కలగదు. కనుక దీన్ని ధ్యానించినట్లయితే దేవుడు మనకు దయచేస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రములు ప్రభా. ఇదిగో తండ్రి, ఉదయకాల సమయంలో ప్రభా నీ యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రభా. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం మేము నిలువక, అపహాసకులు కూర్చుండి చోట మేము కూర్చుండుకున్న తండ్రి, ఇదిగో దేవా నీ యొక్క ధర్మశాస్త్రాన్ని ప్రభా మేము దివారాత్రులు ధ్యానించినట్లయితే వారు ధన్యులు అంటున్నావయ్యా. ఆ భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. అటువంటి వారు ప్రభా ఇదిగో తండ్రి, నీటి కాలువ వారున నాటబడిన చెట్టు ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారని నువ్వు సెలవిస్తున్నావు దేవా. అవును ప్రభా, నీ బిడ్డల్ని ఎప్పుడు ప్రభా నువ్వు అవమానపరిచేవాడు కాదు. ఇదిగో తండ్రి, నువ్వు బలహీనపరిచేవాడు కాదు, నువ్వు బలపరిచేవాడు అయ్యా. ఇదిగో తండ్రి, నీ ఆత్మతో మమ్మల్ని నింపండి, సహాయం దయచేయండి, ఆశీర్వదించండి ప్రతి ఒక్క బిడ్డని. అనారోగ్యం వారికి ఆరోగ్యాలు దయచేయండి. ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, శోధనలు, సాతాను బంధకం శాంతి సంబంధం దయచేయమని, నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.